రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో శనివారం మహిళలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు దమ్మాటి నరసయ్య మాట్లాడుతూ మహిళలు కాంగ్రెస్ పార్టీలోకి రావడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఆరు స్కీములలో మహిళలకు అధిక ప్రాధాన్యం ఇవ్వడం జరిగిందన్నారు. ఇరవై ఐదు వందల పెన్షన్తో పాటు ఐదు వందలకే సిలిండర్, రెండు వందల యూనిట్ల విద్యుత్ మాఫీ, ఉచిత బస్సు ప్రయాణం ఈ పథకాలను మహిళల కోసమే కేటాయించడం జరిగిందన్నారు. వడ్డీ లేని రుణాలు కూడా ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సత్తి లక్ష్మారెడ్డి, జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు షేక్ గౌస్, నాయకులు లింగంగౌడ్, మర్రి శ్రీనివాసరెడ్డి, గిరిధర్రెడ్డి, కొండాపురం శ్రీనివాసరెడ్డి, సూడిద రాజేందర్, గంట బుచ్చగౌడ్, శనిబాబు పాల్గొన్నారు.
Congress party, Congress party.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ లోపల చేరినటువంటి ఎల్లారెడ్డిపేట పట్టణ మహిళా సోదరిమణులకు అందరికీ కూడా ఈరోజు నమస్కారం తెలియజేస్తూ, మరి ఎల్లారెడ్డిపేట మండల కాంగ్రెస్ కమిటీ రానున్నటువంటి రోజుల లోపల పూర్తి స్థాయి లోపల విస్తరించాలనేటువంటి ఉద్దేశం కొద్దీ మరి రెండు రోజుల లోపలనే ఇంకా మిగతా గ్రామాల నుండి కూడా తీసుకొని అందరినీ కలిపి ఒకటేసారి మండల కాంగ్రెస్ కమిటీ ఏర్పాటు చేయాలని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నాం. మరి ఇంకా చాలామంది రావడానికి ఇప్పుడే కొంతమంది పెద్దల ద్వారా తెలిసింది. అందరినీ కలిపి మండల కమిటీ అతి త్వరలో రెండు రోజుల లోపలనే ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, పార్టీకి మీరందరూ కూడా కృషి చేయాలని చెప్పి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్.
పేట మండల్ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ ఇక్కడ నిన్ననే పార్టీ ఓ కార్యాలయం ఓపెన్ చేయడం జరిగింది.
లక్ష్మారెడ్డి ఓకే, వస్తున్నా.
అదేవిధంగా మేము కాంగ్రెస్ పార్టీలో చేరుతాం, కాంగ్రెస్ పార్టీకి మేము ముందుండి పనిచేస్తాం, అందరినీ కలుసుకుంటూ ముందుకు తీసుకెళ్తాం, కాంగ్రెస్ పార్టీ ధ్యేయంగా పనిచేస్తామని ముందుకొచ్చిన అక్క చెల్లెళ్లకు మా యొక్క నమస్కారములు తెలుపుకుంటూ, అదేవిధంగా కాల కష్టంలో ఉన్నప్పటి నుండి ఇప్పటిదాకా కష్టపడి అధికారంలోకి వచ్చినాం. అందరము కలిసికట్టుగా పనిచేసి రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి అందరము ఒకే తాటి మీద నడిచి ప్రతి ఓటర్ దగ్గర పోయి మనము మళ్ళీ ఎంపీగా గెలిపించుకోవాలని మీ అందరినీ కోరుకుంటూ, అదేవిధంగా ఏది ఉన్నా ఏ సమస్య వచ్చినా ఎవరన్నా పెద్దలు వచ్చినప్పుడు ఎలాంటి మాటలు మాట్లాడకుండా ఏదన్నా ఉంటే మనం కూర్చుండి మాట్లాడుకొని ఇది కాదు ఈ రకంగా చేసుకొని పోదామంటే ఆ రకంగా అందరం కలిసికట్టుగా పనిచేసి ముందుకెళ్దాం. కానీ ఎవరన్నా వచ్చినప్పుడు ఇది అదని మాట్లాడు అట్లాంటివి మాత్రం ఇక ముందు మాట్లాడకుండా మీ అందరినీ నేను కోరుకుంటూ, అదేవిధంగా మేమేమన్నా తప్పు చేసినా అది మీరు ఇది తప్పు చేసిరని చెప్తే మేము ఒప్పుకుంటాం. కాబట్టి అట్లాంటి ఏం జరగకుండా చూడాలని మీ అందరినీ కోరుకుంటున్నాం.